నమస్తే and welcome to Hit TV. దేశంలో మహిళలపై రోజు రోజుకి అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. లైంగిక వేధింపులు, అత్యాచారాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. కేటగాళ్లు రెచ్చిపోతున్నారు. ఒంటరిగా కనిపించే మహిళపై కామాంధులు కన్నేస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా ఆడవాళ్లు కనిపిస్తే చాలు కొంతమంది మృగాళ్లు దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మహిళలు ఒంటరిగా బయటకు రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. నిర్భయ లాంటి చట్టాలు వచ్చినప్పటికీ ఎలాంటి ఫలితాలు లేకుండా పోతున్నాయి. ఇంకా దారుణం ఏంటి అంటే మైనర్లు కూడా ఇటీవల అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఇక తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. Nalgonda జిల్లా మాడ్గులపల్లి మండలం చింతలగూడెం గ్రామంలో కొత్త రామలింగం, రజిత దంపతులకు కుమారుడు, కుమార్తె ఉన్నారు. కూతురు కళ్యాణి పాలిటెక్నిక్ కంప్లీట్ చేసి హైదరాబాద్ లో ప్రైవేట్ ఉద్యోగం చేసింది. అదే మానేసి కొంతకాలంగా ఇంటి వద్దే ఉంటోంది. అయితే ఇదే గ్రామానికి చెందిన ఆరూరి శివ, కొమ్మనబోయిన మధులు స్థానికంగా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. ఒకే ఊరు కావడంతో ఇద్దరు కూడా కళ్యాణిని ఫోన్ నంబర్ను తీసుకొని ఆమెకు తరచుగా ఫోన్లో ఫోన్ చేయడం స్టార్ట్ చేశారు. అంతేకాదు, ఇద్దరిది ఒకే ఊరు కావడంతో తమ పరిచయాన్ని ఆసరాగా చేసుకొని తనను ప్రేమించాలని శివ, తనను మ్యారేజ్ చేసుకోవాలని మధు, ఇలా ఇద్దరు పదే పదే విసిగించడం స్టార్ట్ చేశారు. వీరిద్దరి టార్చర్ భరించలేని కళ్యాణి వారిద్దరిని రిజెక్ట్ చేసింది. వారి నంబర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టింది. దీంతో శివ, మధు ఇద్దరు కలిసి వారిద్దరి వాట్సాప్ లో ఆమె డీపీగా పెట్టుకున్న ఫోటోలను తీసుకొని వాటిని తమ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లలో స్టేటస్ గా పెట్టుకుంటామని బెదిరించారు. తాము చెప్పింది వినకపోతే బాగుండదని హెచ్చరించారు. పదే పదే వారిద్దరూ టార్చర్ భరించలేక కళ్యాణి ఇంట్లో ఎవరూ లేని టైంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో వెంటనే గమనించిన స్థానికులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. దాంతో వెంటనే గ్రామస్తులు, కుటుంబ సభ్యులు హుటాహుటిన మిర్యాలగూడ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో Nalgonda లో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి మరింత విషమించడంతో ఆ తర్వాత Nalgonda లో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మరి ఈ క్రమంలో చికిత్స పొందుతూ కళ్యాణి మృతి చెందింది. దీంతో మృతురాలి తల్లిదండ్రులు, బంధువుల రోదనలు మిన్నంటాయి. మృతురాలి మరణ వాగ్మూలం జడ్జికి ఇచ్చింది. దీంతో తన మరణానికి కారకులయ్యారని పేర్కొంది. మృతురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు నిందితులను పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. నిందితులు పరారీలో ఉండడంతో గ్రామస్తులు సైతం నిందితులను త్వరగా పట్టుకుని కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.